PostalBallot ఇంకా రాష్ట్రంలో కన్ఫ్యూజన్ నడుస్తూనే ఉన్నది. ఎందుకో ఎలక్షన్ కమిషన్ కన్ఫ్యూజన్ లేకుండా స్ట్రీమ్ లైన్ చేయటంలో ఎందుకో ఇంకా మీనమేషాలు లెక్కిస్తూ ఉన్నది. ఇక్కడ ఓటు అని కొంతమంది అంటున్నారు, లేదు మీ సొంత నియోజకవర్గాన్ని కొంతమంది అంటున్నారు, మీరు పనిచేసే చోటని కొంతమంది అంటున్నారు. ఈ క్లారిటీ ఇవ్వటంలో ఇంకా ఎలక్షన్ కమిషన్ సరైన రీతిలో స్పందించలేదని చెప్పడానికి కొంచెం బాధపడుతున్నాం. ఇప్పటికైనా స్ట్రీమ్లైన్ చేయండి. మీ ఆర్ఓలకి, జిల్లా కలెక్టర్లకి, చాలామంది జిల్లా కలెక్టర్స్కి క్లారిటీ లేదు, చాలామంది ఆర్ఓలకి దీని మీద క్లారిటీ లేదు. దీన్ని సరైన రీతిలో స్ట్రీమ్ లైన్ చేయమని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎలక్షన్ కమిషన్కి. తర్వాత ప్రైమ్ మినిస్టర్ ఈరోజు వస్తున్నారు. ప్రైమ్ మినిస్టర్ డ్యూటీలో చాలామంది అధికారులు, ఉద్యోగస్తులు పాల్గొంటున్నారు. వాళ్ళందరూ కూడా రేపు ఓటేసే అవకాశాన్ని కల్పించమని కోరాం. దాని మీద ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. రేపు తొమ్మిదవ తారీఖు తొమ్మిదవ తారీఖు ఓటేసే హక్కు కల్పించాలి. పదవ తారీఖు కూడా దీన్ని ఎక్స్టెండ్ చేయాలి ఓటేసేది. అది కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక క్లారిటీ మిస్ అయింది పోస్టల్ బ్యాలెట్లో. ఎలక్షన్ కమిషన్ ఒక క్లారిటీ మిస్ అయింది. ఎలక్షన్ కమిషన్ ఎందుకో అది సరిగా స్పందించలేకపోయిందని చెప్పడానికి చాలా బాధపడుతున్నాం. పోస్టల్ బ్యాలెట్లో క్లారిటీ మిస్ అయింది. పదవ తారీఖు కూడా పదవ తారీఖు కూడా ఈ PostalBallot వినియోగించే అవకాశాన్ని కల్పించాలని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ని మేము కోరుతున్నాం. చేయాలి, ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా పోల్ చేసే అవకాశాన్ని కల్పించాలి. మనం సరైన రీతిలో స్పందించకపోవటం వల్ల ఏ ఓటరు కూడా ఓటు వేసుకోకుండా ఉండే అవ అవకాశం లేకుండా చేయాలి. అందరికీ కల్పించాలి ఓటు వేసే అవకాశం అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంకోటి వచ్చేటప్పటికి police officers, special police battalions నుంచి చాలా చోట్ల వేలాది మంది మహారాష్ట్రలో విధి నిర్వహణ కోసం వెళ్ళారు. ఎలక్షన్ కమిషన్నే డ్రా చేసింది, వాళ్ళందరినీ కూడా డిప్లాయ్ చేసింది అక్కడికి. నిన్న వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ ఎలక్షన్స్ అయిపోయినాయి. మళ్ళీ ఇరవయో తారీఖు వరకు వాళ్ళు ఖాళీగా ఉండాలి అక్కడ. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి విధి నిర్వహణ కోసం మహారాష్ట్ర కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాలకి, ఇతర రాష్ట్రాలకు వెళ్ళారో వాళ్ళందరినీ కూడా వెనక్కి పిలిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వేలాది మంది ఓటు హక్కు వినియోగించేవాళ్ళు వాళ్ళు.
ఒకవేళ వాళ్ళని వెనక్కి పిలిపించటానికి ఏదైనా ఆటంకాలున్నా, ఇబ్బందులున్నా PostalBallot ఇవ్వాలి వాళ్ళందరికీ. మేము ఎన్నికల కమిషన్ ఎప్పుడో అలర్ట్ చేశాం, ఎన్నికల కమిషన్ మేము కోరాం, వాళ్ళందరికీ PostalBallot ఇవ్వాలి. ఏ ఒక్క పౌరుడు కూడా, ఏ ఒక్కరు కూడా, ఉద్యోగస్తులు కావచ్చు, బయట వాళ్ళు ఎవరైనా సరే ఓటు వేసే హక్కుని మనం ఆటంకపరచడానికి వీల్లేదు. అందుకే విధి నిర్వహణలో మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిన ఈ పోలీస్ సిబ్బంది కావచ్చు, అధికారులు కావచ్చు, వీళ్ళందరికీ కూడా PostalBallot ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎంతవరకు పోలీస్ నోడల్ ఆఫీసర్ ఎవరో మాకు తెలియట్లేదు. మేము పోలీస్ కమాండ్ కంట్రోల్ అడిగితే చెప్పటం లేదు, ఎలక్షన్ కమిషన్ కమిషన్ అడిగితే చెప్పటం లేదు. ఏం ఏర్పాట్లు చేస్తున్నారు? ఇప్పుడు ఒక మంగళగిరి సిక్స్త్ బెటాలియన్ నుంచే దాదాపు రెండు వందల మంది బయట ఉన్నారు. లైక్ that వెయ్యి మంది, పదిహేను వందల మంది పైన బయట విధుల్లో ఉన్నారు. పదిహేను వందల ఓట్లు అంటే సామాన్యం కాదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కనెక్ట్ అయి ఉంటారు వీళ్ళందరికీ. వీళ్ళందరినీ కూడా వెంటనే ఇక్కడికి పిలిపించి ఏర్పాటు చేస్తారా, లేకుంటే PostalBallot వినియోగించే అవకాశాన్ని కల్పిస్తారా? వెంటనే దీని మీద నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ మేము కోరుతున్నాం. ఈ నోడల్ ఆఫీసర్, పోలీస్ ఒక నోడల్ ఆఫీసర్ ఉండాలి. ఆ నోడల్ ఆఫీసర్ ఎవరో అసలు ఉన్నారా లేదా, ఆయన ఎక్కడ దాక్కున్నాడో కూడా మాకు తెలియటం లేదు. మాకేదైనా డౌట్ ఉంటే ఆయన అడగాలి, మా డౌట్స్ క్లారిఫై చేయాలి. Police nodal officer where is he, ఎక్కడున్నారు ఆయన? ఆ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈ పోలీసు నోడల్ ఆఫీసర్ని దాచిపెట్టారు, ఏదో గంప కింద వేసి దాచిపెట్టారు ఆయన. ఇప్పటికైనా ఆ పోలీసు నోడల్ ఆఫీసర్ని బయట పెట్టండి. బయట ఈ పోలీస్ PostalBallot గురించి ఆయన చెప్పాలి సమాధానం. అందుకే కొత్తగా వచ్చిన డీజీ గారిని కూడా మేము కోరుతూ ఉన్నాము, అయ్యా మీరు కూడా అర్థం చేసుకోండి, చాలామంది విధి నిర్వహణలో బయట రాష్ట్రాల్లో ఉన్నారు మన రాష్ట్రానికి చెందిన పోలీసు అధికారులు, సిబ్బంది. వాళ్ళందరినీ కూడా ఎన్నికలకి పిలిపించండి. పదమూడు తారీఖున ఓటేస్తారు, మళ్ళీ పద్నాలుగున కావాలంటే వెళ్తారు. మహారాష్ట్రలో ఇరవై తారీఖు వరకు మహారాష్ట్రలో లేదు పోలింగ్. మీ నోడల్ ఆఫీసర్ మీరు కూడా దీని మీద స్పందించి అవసరమైతే nodal officer let him go to election commission. Me police nodal officer has to go to Delhi. Delhi వెళ్ళి కూర్చొని వాళ్ళకి ఆర్డర్స్ ఇప్పించాలా, వాళ్ళకు ఒక మూమెంట్ ఆర్డర్ ఇవ్వాలి. మహారాష్ట్ర నుంచి వెళ్ళండి ఆంధ్రప్రదేశ్కి, మీ మీ ప్రాంతాలకు వెళ్ళండి, ఓటు వినియోగించుకోండి, మరలా తిరిగి రండి. ఒకవేళ అది క్లిష్ట పరిస్థితులు అయినట్లయితే మీరు PostalBallot వినియోగించే అవకాశాన్ని వాళ్ళకి కల్పించండి అని చెప్పి కూడా డీజీ గారిని కోరుతున్నాం. పోలీస్ నోడల్ ఆఫీసర్ ఎవరో వారు వారిని కూడా మేము కోరుతున్నాం. ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా, పోలీసు సిబ్బంది కూడా ఓటు వేయకుండా ఉండే పరిస్థితులు ఉండటానికి వీల్లేదు. ప్రతి పోలీస్ అధికారికి, ప్రతి పోలీసు సిబ్బందికి కూడా ఓటు వినియోగించే హక్కు కల్పించండి. ఆ హక్కుని కాలరాయటానికి వీల్లేదని చెప్పి కూడా తెలియజేస్తూ మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతున్నాం, వెంటనే స్పందించండి. టైం కూడా లేదు, వాళ్ళు మహారాష్ట్ర నుంచి రావాలి. వాళ్ళందరినీ పిలిపించి వారి వారి బెటాలియన్స్కి వెళ్ళి అక్కడ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశాన్ని కల్పించమని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఇక్కడ ఇంకా రాష్ట్రంలో హోంగార్డ్స్ దాదాపు ఇరవై ఐదు వేల మంది పైచిలకు హోంగార్డ్స్ ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల కాలంలో వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. హోంగార్డ్స్ పరిస్థితి, వాళ్ళకు రావాల్సిన జీతం కావచ్చు, జీత భత్యాలు సరిగా ఇవ్వటంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది. చాలా ఈతి బాధలతో ఇబ్బందులు పడుతున్నారు హోంగార్డ్స్ అంతా కూడా. వాళ్ళ బాధలు తెలిసిన వాడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా, పొలిట్ బ్యూరోలో ఒక మెంబర్గా నేను వర్లరామయ్యగా నేను చెబుతున్న హోంగార్డ్స్ సోదరులరా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, తప్పకుండా మీ జీవన ప్రమాణాలన్నీ మెరుగైన రీతిలో మెరుగుపరుస్తుందని చెప్పి కూడా నేను మా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీకు హామీ ఇస్తూ ఉన్నాను. నేను మీరేమీ అధైర్యపడొద్దు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, తప్పకుండా మీ జీవన ప్రమాణాలు పెంచుతుందని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ వాడిగా, మీ ఈ మీ ఇబ్బందులు తెలిసిన వాడిగా నేను తెలియచేస్తున్నా. అంతేకాదు, మీకు రావాల్సిన బకాయిలన్నీ కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే మా అధ్యక్షులు వారు చంద్రబాబు ఆయన కూడా పోలీసు వ్యవస్థ అన్న, మీ హోంగార్డ్స్ అన్న కూడా చాలా ఆయన మీ పట్ల చాలా సానుకూలంగా ఉంటారు. అందుకని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మేము don't be డిజార్టెన్, మీరేమి అభద్రతా భావానికి లోనవ్వద్దు. మీరు తప్పకుండా కూటమి అధికారంలోకి వస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. మీకు రావాల్సిన పాత బకాయిలన్నీ కూడా వెంటనే చెల్లించి ఏర్పాటు చేస్తాం. మీ ఫ్యామిలీస్కి కూడా కావలసిన ఈ హెల్త్ ఇన్సూరెన్సెస్ కానీ, మీకు వ్యక్తిగతంగా హెల్త్ ఇన్సూరెన్స్ కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి ముఖ్యమంత్రిగా ఆయన మీ పట్ల సానుకూలంగా వ్యవహరించేటట్లుగా చూస్తామని చెప్పి కూడా మీ వాడిగా నేను మీ అందరికీ హామీ ఇస్తూ ఉన్నాను. మీ జీవన ప్రమాణాలు తప్పకుండా పెంచుతామని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఈ ఐదేళ్లుగా మీరు పడ్డ మానసిక క్షోభ మీకు ఉండదు. ధైర్యంగా, సంతోషంగా, ఆనందంగా మీరు ఉద్యోగం చేసే పరిస్థితులు కల్పిస్తుంది తెలుగుదేశం పార్టీ కూటమి సహాయ సహకారాలతో అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇది చంద్రబాబు నాయుడు గారి తరఫున నేను మీ మనిషిగా మీకు చెబుతున్న మాట అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. పోలీసు వ్యవస్థకు కూడా నేను తెలియజేస్తున్నాను. నేను గౌరవప్రదంగా ఉద్యోగం చేసే పరిస్థితులు ఉంటాయి మీకు. ఈ రకంగా ఎవరో మోచేతి కింద నీళ్లు తాగటానికి, I'm sorry to say like that, ఎవరు పంచనో చేరే పరిస్థితులు ఉండవు మీకు. చట్టబద్ధంగా మీరు మీ మీ విధులు నిర్వహించుకునే ధైర్యంగా చట్టబద్ధంగా చేసుకునే పరిస్థితులు ఉంటాయి. తలెత్తుకొని తిరిగే పరిస్థితులు ఉంటాయి మీకు. చట్టబద్ధంగా వ్యవహరించే పరిస్థితులు ఉంటాయి మీకు. అంతేగాని ఎవరి దయాదాక్షిణ్యాలకి మీరు లోబడి ఉండవలసిన పరిస్థితులు ఉండవని చెప్పి కూడా నేను పోలీసు శాఖలో పనిచేస్తున్న కానిస్టేబుల్ దగ్గర నుంచి డీజీ వరకు కూడా this applies to them. ధైర్యంగా తలెత్తుకొని చట్టబద్ధంగా మీరు ఉద్యోగాలు చేసే పరిస్థితులు కూడా రాష్ట్రంలో ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ లైన్లో ఉంటారన్న సంగతి మీకు తెలుసు. అంతేగాని ఈ రకంగా మిమ్మల్ని ఇంకొక రకంగా దొడ్డిదారిని వాడుకునే పరిస్థితులు ఉండవని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా సోదరులారా, పోలీసు ఉద్యోగస్తులారా. చివరగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మచిలీపట్నం, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఎలక్షన్లో ఆయన పార్టీ కూడా పోటీ చేస్తూ ఉన్నది. ఆయన మచిలీపట్నంలో మాట్లాడుతూ మొన్న డీజీ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఏ డీజీ అయితే ఆయనకు భజన చేస్తున్నాడో, ఏ డీజీ అయితే ప్రతిపక్షాల గురించి పట్టించుకోకుండా, ప్రతిపక్షాల గురించి ఆలోచించకుండా, ప్రతిపక్షాలకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే సేవ చేసి పునీతులయ్యారో ఆ డీజీపీ గారిని ఎలక్షన్ కమిషన్ గమనించింది ఆయన వ్యవహార శైలి. చిచి, ఇటువంటి డీజీ ఉండకూడదు, ఉంటే ఎన్నికలు సజావుగా సాగవు, సమన్యాయం పాటించటం లేదు ఈ డీజీపీ అని ట్రాన్స్ఫర్ చేశారు. కొత్త ఆయన్ని వేశారు. ఆయన నార్త్ ఇండియాకు సంబంధించిన వ్యక్తి, చట్టబద్ధంగా వెళ్తారని నమ్మి ఆయన వేశారు. జగన్మోహన్ రెడ్డి గారు బెంబేలెత్తిపోయాడు. నా డీజీపీ వెళ్ళిపోయాడు, నా డీజీపీ వెళ్ళిపోయాడు, నా సంగతి ఏంటి, నా ఎన్నికలు ఏమిటి, ఎన్నికలు సజావుగా సాగే పరిస్థితులు లేవు అంటున్నాడు ఆయన. అంటే డీజీపీలు, మీ డీజీపీ ఉంటే మీకు అనుకూలంగా చేస్తాడు, అదేనా సజావుగా సాగటం? మీ మాటలో మీ డొల్లతనం బయటపడింది జగన్మోహన్ రెడ్డి గారు. మీ అభద్రతాభావం బయటపడింది జగన్మోహన్ రెడ్డి గారు. మీకు తెలుసో తెలియకో మీ ఓటమిని ముందే అంగీకరించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆరో తారీఖు సాయంత్రమే మచిలీపట్నంలో మేము ఓడిపోబోతున్నాం అని మీరు చెప్పకనే చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఆ డీజీ ఉంటే దొడ్డిదారిని గెలిచి ఉండేవాళ్ళం, ఆ డీజీ లేడు కాబట్టి, కొత్త డీజీ వచ్చాడు కాబట్టి, ఈయన చట్టబద్ధంగా వ్యవహరిస్తారు కాబట్టి మా ఓటమి తథ్యం అన్నట్లుగా మీరు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు అర్థమైందా? మీ వాళ్ళందరికీ అర్థమైంది. పెట్టేబేడ సర్దుకుంటున్నారు చాలామంది. మన ముఖ్యమంత్రి అన్నారా ఎన్నికలు ఎన్నికలు సజావుగా సాగమని. ఓవర్ నైట్ మీకు ఏమైనా కల వచ్చిందా?
మీరు పెట్టిన ముఖ్యమంత్రి పదహారు మందిని కాదని మీరు ఏరి కోరి తెచ్చుకున్న సారీ డీజీపీ వెళ్ళిపోతే మీరు ఎందుకంత కంగారు హైరాణ పడుతున్నారు? ఎందుకంత కంగారు పడుతున్నారు? ఎన్నికలే సజావుగా సాగవన్నట్టుగా మాట్లాడారు. అంటే ఓటమి భయం మిమ్మల్ని వెంటాడుతుంది. ఓడిపోతామని మీకు తెలుసు. మీ నాయకులు ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు కూడా చాలామందికి అర్థమైంది, పెట్టేబేడ సర్దుకుందామన్న లైన్లో వాళ్ళు ఉన్నారు కనుక ఇది సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తారు. డీజీపీ చట్టబద్ధంగా వ్యవహరిస్తారు, సమన్యాయం పాటిస్తారు. రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మందికి ఆయన బాధ్యత వహించాలి. అంతేగాని వై మీ పాత డీజీపీ లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాధ్యత వహించటం కాదు, అందరికీ బాధ్యత వహించాలా. అది జరుగుతుంది ఇప్పుడు. ఆ నమ్మకం ఈ రోజున రాష్ట్ర ప్రజల్లో కలిసింది, మీకు లేదు. ఎందుకంటే దొడ్డిదారిని మీరు గెలిపిస్తారులే అని హామీ మీకు ఇచ్చిన ఆ వ్యక్తి లేడు కనుక మీరు భయపడుతున్నారు. మీరు అనుకున్నదే జరుగుగాక. ఏదైతే ఓటమి మీకు దగ్గరగా ఉందనుకున్నారో తథాస్తు అంటున్నా నేను, అదే మీకు జరుగుతుంది. ఓటమి తప్పకుండా మీకు ప్రాప్తిస్తుందని చెప్పి కూడా తెలియచేస్తున్నా. అదే మీ మాటల్లో అర్థమని చెప్పి కూడా తెలియచేస్తున్నా. Thank you, thank you everybody. Any questions on this, you are at liberty to ask me.